గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
మేడం, ప్రెసెంట్ సిచ్యువేషన్ చూస్తున్నాం. ఈ జెన్స్ సిచ్యువేషన్ చూస్తుంటే మనం ప్రతి ఒక్కళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారు, కొంతమంది విడిపోతున్నారు. రిలేషన్స్ అనే కాదు, ఫ్రెండ్షిప్స్ అవ్వచ్చు, ఏ వైజ్గా చూసుకున్నా సరే మనకి ఎనిమిటీ అనేది వస్తుంది. కొంతమంది ఫ్రెండ్షిప్లో ఉన్నారు, మనము పెళ్లి చేసుకున్నా లేకపోతే శుభకార్యం చేస్తున్నా ఏది చేస్తున్నా సరే ముందు మనం చూసుకునేది ముహూర్తం. ముహూర్తం అంతా నక్షత్రాల మీదే బేస్ అయి ఉంటుంది.
అవును,
సో అసలు ఈ నక్షత్రాలు మనుషుల లైఫ్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయో ఒకసారి వివరించండి.
తప్పక. తారాబలం నువ్వు అడిగేది ఏంటంటే తారాబలం. సో తారాబలం అనేది మనం ముహూర్తం పెట్టడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చూసుకుంటూ ఉంటాము. అదొకటే కాకుండా పొంతన చేసుకోవడానికి మోస్ట్ ఇంపార్టెంట్ నువ్వు అడిగింది ఏంటి, పొంతన. పొంతన అంటే మ్యాచింగ్ చేసుకోవడానికి మనం చూస్తూ ఉంటాం. అంటే ఏంటి, మ్యారేజ్ మ్యాచింగ్ ఒకటే కాకుండా మిగతా వాటికి కూడా మనం చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు ఒక సభ ఉంది, లేకపోతే ఒక 10 మంది కలిసి ఒక చోటుకి వెళ్ళారు, లేకపోతే ఫ్రెండ్స్ ఇలా కారులో బస్సులో వెళ్తూ వెళ్తూ ఉంటారు.
కామన్గా
సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి కొంతమందితోనే పడుతుంది, చూడగానే వాళ్ళతో అట్రాక్ట్ అవుతారు, మాట్లాడాలనిపిస్తుంది, కొంతమందితో వీళ్ళెవర్రా అనుకుంటాం. సో ఇదంతా ఏంటంటే మనం ఎప్పుడు మాట్లాడుకునేది జాతక రీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు అది జాతకం మీద ఆధారపడిందంటే తప్పక అది తారాబలం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఏంటి, ఫస్ట్ తార అంటే ఏంటి అనేది చూద్దాం. తార అంటే స్టార్. స్టార్ అనేది ఏంటంటే కాన్స్టలేషన్ ఆఫ్ స్టార్స్. సో వాటికి మనం పేర్లు ఇచ్చాం, అంటే అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర ఇలాగా మనకి తెలుసు. 27 నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉన్నాయి. ఓకే, సో ఈ 4 పాదాలతో 27 మల్టిప్లై చేస్తే మనకి 108 అయ్యాయి. సో ఒక్కొక్క రాశిలో మనకి ఎన్ని ఉన్నాయి, 9 పాదాలు ఉంటాయి. సో ఇది ఫస్ట్ అన్నమాట. సో ఎవరైనా సరే పుట్టినరోజు అంటే జన్మ, ఈ రోజు పుట్టారు, బర్త్ డేట్ ఉంటుంది.
బర్త్డే.
సో ఎక్కడ పుట్టినా సరే మనకి లాంజిట్యూడ్ లాటిట్యూడ్ అది చూసుకుని అది కూడా టైం కన్వర్ట్ చేసుకుంటాం. సో అక్కడ లోకల్ టైం ఏముందో చూసుకుని ప్లస్ మిగతావన్నీ చూసుకుని తర్వాత మనకి స్టార్ అనేది వస్తుంది, అంటే బర్త్ స్టార్.
జన్మ నక్షత్రం.
సో ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ కాకూడదు. బర్త్ స్టార్ అనేది ఏంటంటే మనం చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని స్టార్ అంటాం. ఏ నక్షత్రంలో ఉంటే అది బర్త్ స్టార్. సో ఇది కన్ఫ్యూజ్ కాకూడదు, ఎందుకంటే వెస్టర్న్ ఆస్ట్రాలజీలో ఎక్కువ మనం సన్కి చూసుకుంటాం. అంటే ఏంటంటే సన్ సైన్స్.
ఓకే, సూర్యుడు.
సో కొంతమంది నన్ను అడిగారు కూడా, నాకేమో ఇది కదా, నేను ఎలాగా ఇది అయ్యా, ఈ నక్షత్రం ఎలా అని. సో ఇది మనం నోట్తో చెప్పేది కాదు. ఇప్పుడు సపోజ్ క్యాన్సర్ అంటే ఏంటి? June 20th to July 20th is Cancer sign, sun sign అంతే, మార్పు లేదు. సో మనదేంటంటే సాయన సిస్టమ్, నిరాయన సిస్టమ్ అంటూ ఉంటాం అనమాట. అంటే ఏంటి, మనది మారుతూనే ఉంటుంది. సన్ ఎప్పుడూ ఆ జూలైలో జూన్లో అక్కడే ఉండడు క్యాన్సర్లో. సో మారుతూ ఉంటారనమాట. ఎందుకంటే తిరుగుతూ ఉంటాం. మనమైనా సరే ఒక చోట కూర్చోమంటే ఒక చోట 24 గంటలు కూర్చోగలమా? కూర్చోలేము. సో తప్పక ఏంటంటే అది మారుతూ ఉంటుంది. సో అది చూసుకున్నప్పుడు ఏంటంటే నక్షత్రాలు మారుతూ ఉంటాయి. సో 24 గంటలకి ఒకసారి నక్షత్రం మారుతుంది. సో నక్షత్రం మార్పు ఉండదు, లగ్నం మారుతుంది. సో ఇన్ని చూసుకుంటే కానీ మనం ఒకటి చెప్పలేమన్నమాట. ఒక ఏదైనా అడ్వైస్ ఇవ్వాలన్నా, ఒకటి చెప్పాలన్నా, సపోజ్ ఎనిమిటీ చెప్పాలన్నా, లేకపోతే పొంతన చెప్పాలంటే అన్నీ చూసుకోవాలన్నమాట.
అవును.
కానీ జనరల్గా మనం ఇప్పుడు మాట్లాడేది తారాబలం గురించి. సో తారాబలం అనేది ఏంటంటే జన్మ నక్షత్రం నక్షత్రం అన్నమాట. జన్మ అంటారు, తర్వాత సంపత్ తార అంటారు. జన్మ తార, సంపత్ తార, విపత్ తార,
ఓకే.
మూడోది క్షేమతార, తర్వాత ప్రత్యక్ తార, తర్వాత సాధన తార, తర్వాత నైదిన తార, తర్వాత మిత్రతార, తర్వాత పరమమిత్రతార.
3. ఓకే. ఓకే.
ఇప్పుడే మన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే మన ఋషులు, ఇవన్నీ మనం చెప్పింది కాదు, ఋషులు చెప్పారు, మనం దాన్ని పాటిస్తున్నాం, మనం చదువుకుని చెప్తున్నాము. ఎంత గొప్పవాళ్ళు అంటే ఎంత చక్కగా చేశారు. సో 9 అంటే 9 × 3 అంతే కదా. సో 3 అంటే 9 మనకేంటి, గ్రహాలు ఉన్నాయి,
9 గ్రహాలు.
గ్రహాలు ఉన్నాయి. సో ఒక్కొక్క గ్రహానికి 3 నక్షత్రాలు.
ఓకే.
సో మళ్ళా ఒక్క నక్షత్రానికి 4 పాదాలు, ఎన్ని ఉంటాయి అన్నమాట. సో మనం మాట్లాడుకునేది తారాబలం గురించి. ఎందుకు ఇది రావాలి అంటే మనం ముహూర్తం ఎక్కువ మనం పెట్టుకున్నప్పుడు తారాబలం చూసుకుంటున్నాము. అదొకటే కాకుండాను ఏదైనా మంచి కార్యం, శుభకార్యం చేస్తున్నాం, ఒక పూజ చేస్తున్నాం అంటే కూడా మనం తారాబలం చూసుకుంటాం. అదొకటి కాకుండా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, ఏం లేదు నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నాను అంటే కూడా తారాబలం చూసుకుంటాం. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాము అంటే తారాబలం చూస్తాం. అలాగే ఉద్యోగానికి చేరుతున్నాము అంటే తారాబలం చూస్తాం. అంటే రెండు ఉండాలి. అంటే ఏవేవి మంచివి అనేది ఇప్పుడు చూద్దాం.
సో జన్మలో ఏంటంటే మనం ఎక్కువ చెప్పం, అది అంత మంచిది కాదు, కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, కొన్ని ఆపర్చునిటీస్ లాస్ అవుతారు అని చెప్పడానికేమో మనం ఎక్కువ చేయం. సంపత్తార అనేది ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా గెయిన్ అవ్వడానికి మనం ఆ తార పెడుతూ ఉంటాం. అంటే బిజినెస్ పీపుల్కి మనం ఎక్కువ పెడుతూ ఉంటాం అన్నమాట.
ఓకే.
సో విపత్ అనేది డేంజర్, అంటే red signal. So red signal అంటే ఏంటి? అసలు పనులు అవ్వవు. అంటే ఎందుకు అవ్వవు పనులు? ఈ తారకి ఈ తారకి మ్యాచింగ్ లేదన్నమాట, ఎనిమీస్.
రెండు ఎనిమిస్. ఓకే.
సో తప్పక ఎనిమీస్ అని చెప్పద్దు, బట్ ఏంటంటే విపత్తారలో ఎప్పుడైనా చాలామందికి మనం చూస్తూ ఉంటాం కదా, ఆ విపత్తారలో ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. అంటే నెగటివ్ ఆస్పెక్ట్ అనుకుందాం ఆఫ్ లైఫ్ జరుగుతుంది, తప్పక కొన్ని యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము, డాక్టర్ దగ్గరికి ఎప్పుడు మనం విపత్తారలో పంపించము,
ఓకే.
అది చూసుకోవాలి ముహూర్తం చూసుకున్న వాళ్ళు, అలాగే తారాబలం తెలిసిన వాళ్ళు కూడా వెళ్ళారనమాట. తర్వాత మనకి వచ్చేది ఏంటంటే మనకి క్షేమతార, అంటే క్షేమంగా ఉండాలి అంటే డాక్టర్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళొచ్చు, ఈ తారలో వెళ్ళొచ్చు.
ఓకే.
అంటే నెక్స్ట్ మనకి వచ్చేది ప్రత్యక్తార. ప్రత్యక్తార అనేది ఏంటంటే అసలు ఏది పనులు అన్నమాట, కాన్ఫ్లిక్ట్స్, యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటారు, దూరం అయ్యే ఛాన్సెస్ అంటూ ఉంటాం అనమాట.
ఓకే.
ప్రత్యక్తార అస్సలు మంచిది కాదు. సో నెక్స్ట్ వచ్చేది మనకి సాధన తార. అంటే ఏంటి, మనం ఒక ఇప్పుడు స్పోర్ట్స్లో ఉంటారు అండ్ ఆల్సో ఒకటి సాధించాలి అనుకుంటాం, ఒక గోల్ పెట్టుకుంటాం, సాధించాలి అనుకుంటాం, అది పరిపూర్ణం అవ్వడానికి కూడా మనం సాధన తార పెడతాం. ఎప్పుడు ఈ గోల్ పెట్టుకున్నప్పుడే మనం పెడతాం అనమాట, ఈ టైంలో స్టార్ట్ చేయండి అని.
అవును.
అది బిజినెస్ అవ్వచ్చు, అది ఉద్యోగం అవ్వచ్చు, లేకపోతే ఏంటంటే ప్రమోషన్ అవ్వచ్చు, ఇంకా ముందుకెళ్ళాలి, చాలా చాలా మంచిదన్నమాట.
ఓకే.
ఓకే, నెక్స్ట్ నైదిన తార. నైదిన తార అంటే అస్సలు చాలా చాలా ఫ్యామిలీతో కాన్ఫ్లిక్ట్స్ అస్సలు మంచిది కాదనమాట. ఎస్పెషలీ రెండో పాదం, ఈ నక్షత్రం రెండో పాదం అస్సలు మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. సో ఈ పాదాలు కూడా చెప్తూ, అలాగే ఏంటంటే ప్రత్యక్తారకి నాలుగో పాదం చెప్తూ ఉంటాం అనమాట. అంటే కౌంటింగ్. ఇప్పుడు అశ్వినికి సంపత్తారేమో ఏమైంది, భరణి అయింది, విపత్తార రోహిణి అయింది.
ఓకే.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, అశ్విని నక్షత్రం ఇప్పుడు జన్మ అనుకో, జన్మతారలో మనం ఏంటంటే ముహూర్తాలు ఎక్కువ పెట్టాం అనమాట. ఇది ఎక్కువ స్టార్ట్ చేయండి మనం, ఎందుకంటే అది బ్యాలెన్స్ అవుతుంది, అటు ఇటు కాకుండా ఉంటుందన్నమాట. సో అంత మంచిది కాదు అన్న విషయం మీద మనం ఏంటంటే చెయ్యము. సంపత్తారలో చేయొచ్చు, విపత్తారలో అసలు వద్దు అంటాం. సో అశ్వినికి ఏంటంటే ఇప్పుడు మనకి సంపత్తార ఏమైంది, అశ్విని భరణి, కృతిక విపత్తార, రోహిణి క్షేమత్తార.
ఐదోది మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం బుధుడి స్టారు. బట్ ఇక్కడ ఏంటంటే ప్రత్యక్ తార అయింది ఎవరికి? అశ్విని వాళ్ళకి. సో అది పనికిరాదనమాట. సో ఇలా మనం లెక్కెట్టుకుంటూ వెళ్ళాలి. సో వీటిల్లో ఏంటంటే అశ్వినికి ఇప్పుడు ఏం మనకి తెలుసు కదా, ఇప్పుడు ఐదో తార మంచిది కాదు, మూడో తార మంచిది కాదు, ఏడో తార మంచిది కాదు అనమాట. 7th అంటే Ashwini నుంచి కౌంట్ చేయాలి.
Okay okay
so ఏడో తార మంచిది కాదు, 8, 9 చాలా మంచివి, అంటే మిత్రతార, పరమిత్రతార. సో ఇలా కౌంట్ చేసుకుంటే తారాబలం వస్తుందన్నమాట. సో బట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం మ్యాచింగ్కి చూడాలి అన్నా కూడాను మనం ఏంటంటే రాసుల వారీగా కూడా చూసుకుంటాం. అదొకటి కాకుండాను ఈ స్టార్స్ అన్నిటికీ ఒక్కొక్క స్టార్కి ఒక్కొక్క అధిపతి ఉంటారనమాట. ఇప్పుడు అశ్వినికి మనకి కేతు అయ్యారు, భరణికి మనకి వీనస్. సో ఇలాగా సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే ఎందుకు ఇది తీసుకున్నాను ఈ సబ్జెక్ట్ అంటే దీన్ని బట్టే మనకి దశా విశేషాలు అనేవి కౌంట్ అవుతాయి.
okay
so అంటే ఏంటి, మనం వెళ్ళే పీరియడ్, మనం నడిచే పీరియడ్ ఎలా ఉంది, మన కర్మ ఎలా ఉంది, ఇప్పుడు ఏం జరగబోతోంది, ఎలా ఉంటుంది ఫ్యూచర్ అని చెప్పడానికి ఇవన్నీ చూసుకుంటాం. తారని పట్టే, స్టార్ని పట్టే మనకి దశా సిస్టమ్ అనేది వస్తుందన్నమాట. సో దాన్ని బట్టి ఏంటంటే మన ప్రిడిక్షన్ అనేది వెరీ ఈజీగా ఇవ్వచ్చు. ఇది ఒక మనిషికి కాదు, అండ్ ఆల్సో మనం ఏంటంటే ఒక కంట్రీకి కానీ లేకపోతే ఒక ప్రదేశం కానీ ఒక బిజినెస్ కానీ వాటన్నిటి కూడా మనం చెప్పగలం. ప్రెడిక్షన్స్ అనేది ఈజీగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో దేనికైనా తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సపోజ్ ఇప్పుడు తారాబలం నేను ఇందాక చెప్పినప్పుడు ఇప్పుడు మూడో తార అయింది. ఇప్పుడు అశ్విని మనం తీసుకున్నాం, అన్ని తారలకి ఉంటాయి కదా అలాగా. సో మూడో తారలో ఉన్న ఒక మనిషి ఎదురయ్యాడు మనకి అనుకుందాం కాసేపు, ఇమీడియట్గా అదేంటంటే మనకి కంపాటబిలిటీ ఉండదు.
okay
so attraction అనేది ఉండదు.
okay
పోనీ కంపాటబిలిటీ అనపోయినా అట్రాక్షన్ అంటే ఏంటి, వీళ్ళెవరు అన్నట్టు మనం చూస్తాం, అది రిప్పల్ అవుతుంది అనమాట. ఎందుకని ఇది మాట్లాడుతున్నాం అంటే it's because ఆ ఎనర్జీ అనేది రిప్పల్ అవుతుంది మనకి.
okay
so అలాగే ఐదో తార అనుకుందాము, అలాగే నైదిన తార, ప్రత్యేక తార కూడా నైదిన తార, ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే జన్మలో ఉన్న వాళ్ళకి కూడా కొన్నిసార్లు జన్మ జన్మ కూడా పడకపోవచ్చు అనమాట. ఇవన్నీ మళ్ళీ మనం ఏంటంటే మనం రాసుల వారిగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, అశ్విని, భరణి, కృతిక, మనకి కృతిక ఒకటో పాదం మనకి మేషంలో ఉంటాయి. సో మేష రాశి వాళ్ళకి అలాగే ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి కుదరదు. దాంట్లో ఉన్న స్టార్స్ హస్త నక్షత్రం ఉంటుంది, ఉత్తర ఉంటుంది దాంట్లో. సో అవి కొన్ని కుదరవు అనమాట. సో రిపెల్ అవుతాయి. అలా ఎందుకు రిపెల్ అవుతాయి అనేది ఏంటంటే because 6, 8 and మనం ఏంటంటే 12 చెప్పుకుంటాం అనమాట.
okay
so దాంట్లో ఉన్న తారలు కొన్నిసార్లు రిపెల్ అవుతాయి, అంటే రాసులు. ఇప్పుడు మేషరాశికి 6వ రాశి మనకి కన్య అయింది, 8 ఏమైంది?
ఓకే.
వృశ్చికం అయింది, 12 ఏమైంది?
అవును.
మనకి మీనమైంది.
మీనం.
సో వీటిలో ఉన్న తారలకి వీళ్ళకి పొంతన ఉన్నప్పటికీ, అంటే తారాబలం ఉన్నప్పటికీను కొంతవరకు పడదు అని చెప్తూ ఉంటాం. పడదు ఇన్ the sense మనం పెళ్ళికి కానీ కంపాటబిలిటీ మనం చెప్తాం. సో ఎక్కడ ఎలా ఉంది అని చూసుకుని దాన్ని బట్టి నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆ పడకపోవడం అనేది వస్తుంది, ఆ ఎనిమిటీ అనేది వస్తుందన్నమాట. ఇదంటే జనరల్గా మనం ఎందుకు చూస్తాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ముహూర్తం కోసం, టైం కోసం. అంటే ముహూర్తం అంటే ఏంటి, మనం ఇంకా చాలా క్యాల్కులేషన్ ఉంటుంది. తారాబలం చూసినంత వరకు, ఎందుకంటే మనం ఏదైనా మంచి కార్యం చేయాలి అన్నా ఇదివరకు ఏంటి తారాబలం చూడకుండా బయటికి వెళ్ళేవాళ్ళు కాదు.
ఇప్పుడు ఒకవేళ తారాబలంలో కనుక ఆ స్టార్స్కి రెండు కంపాటబిలిటీ కరెక్ట్గా లేకపోతే మనకి ముహూర్తంలో టైం మార్చుకుంటే అది అంతా సేమ్.
ముహూర్తం ఎలా మారుతుంది? ముహూర్తం కూడా ఇప్పుడు తారే కదా.
ఓకే ఓకే
ఇప్పుడు మనం పెట్టే ముహూర్తము టైము అది తారే కదా, మళ్ళీ స్టారే కదా.
ఓకే.
సో అప్పుడు రాదు కదా, మ్యాచ్
మ్యాచ్ ఏమి ఉండదు. మ్యాచ్ అవ్వదంటే ఇంకా మ్యాచ్ అవుతుంది, దానికి ఏ సోర్స్ ఉండదు.
ఉండదు అంతే. ఇప్పుడు అలాగే కంపాటబిలిటీకి ఇంకా చాలా దోషాలు అవన్నీ కూడా చూస్తాం అన్నమాట.
ఓకే.
సో జనరల్గా మనం నువ్వు అడిగిన క్వశ్చన్కి ఎనిమిటీ ఎందుకు వస్తుంది అంటే it is because of that ఏంటంటే ఎనర్జీ రిపెల్.
ఓకే.
అంటే గ్రహాలు అంటే ఏంటి? ఎనర్జీయే కదా. గ్రహం పట్టుకుంటుంది ఎనర్జీ మన్ని అంటాం, ఇలా లాగుతుంది అంటాం అనమాట.
ఓకే.
సో ఆ గ్రహాలు కూడా ఎనర్జీయే. సో ఈ ఎనర్జీ రిపల్ అవుతుంది. అలాగే స్టార్స్కి ఎనర్జీ ఉంటుంది, అన్నిటికీ ఎనర్జీ ఉంటుంది. సో బేసికలీ ఏంటంటే రిపల్ అవుతుంది, పడదు, ఎక్కడో బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తప్పుతుంది అంటే ఈజీగా అందరికీ అర్థం అవుతుంది.
ఓకే.
సో దాని తారాబలం. సో ఒక్కొక్క రాశి వాళ్ళకి అంటే ఇప్పుడు రాశిలో నేను చెప్పినట్టు 9 పాదాలు ఉంటాయి. ఇప్పుడు 3 పాదాలు మళ్ళీ కృత్తిక పక్క దాంట్లో ఉంటుంది, తర్వాత రోహిణి ఉంటుంది, తర్వాత మృగశిర ఉంటుంది, మృగశిర 2.
అవును.
సో అలాగా.
ఓకే.
సో ఇవి చూసుకున్నాము అంటే మళ్ళా ఏంటంటే అధిపతులు ఉంటారు ఒక్కొక్క రాశికి కాదు నక్షత్రానికి అధిపతి ఉంటారు, మళ్ళీ అధిదేవతలు ఉంటారు.
రాశికి స్టార్కి కూడా అధిపతి. ఓకే.
దేనికి ఎవరికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా వెరీ వెరీ రెమెడియల్ మెషర్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కానీ జనరల్గా నువ్వు అడిగిన క్వశ్చన్కి ఎనిమిటీకి కంపాటబిలిటీకి తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ తారలు స్టార్ మ్యాచింగ్ కానీ కంపాటబిలిటీ కానీ ఈ మనం చెప్పిన ఈ స్టార్స్ ఎలా ఉంటుంది అంటే ఏంటి, జన్మ సంపత్ విపత్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది అనమాట. అదొకటి కాకుండా మ్యారేజెస్ కూడా ఈ మధ్యన చాలామంది ఇవన్నీ చూసుకోకుండా చేసుకుంటున్నారు.
అవును.
కొన్ని అయితే బాగా సక్సెస్ అవుతున్నాయి, కొన్ని ఏమో అసలు చేసుకోగానే విడిపోతున్నారు.
లవ్ మ్యారేజ్ అంటారు మళ్ళీ. అంటే లవ్ మ్యారేజ్ అంటే అట్రాక్ట్ అయ్యే కదా చేసుకున్నారు, అయినా కూడా అవ్వదు, కంపాటబిలిటీ ఉండదు అనమాట. సో చాలా మటుకు ఇవన్నీ మనం చెప్పేది ఏంటంటే మన ఋషులు వాళ్ళు చెప్పింది, మన పెద్దలు చెప్పింది, మన స్క్రిప్చర్స్ చెప్పింది మనం చెప్తున్నాం. మనం కొత్తగా ఏమీ మ్యానుఫ్యాక్చర్ చేసి కొత్తగా చెప్పట్లేదు. సో అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చైల్డ్ బర్త్ కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇదివరకు అయితే మనకి తెలియదు, నార్మల్ డెలివరీస్ అయ్యాయి, ఎప్పుడు అయ్యేవి కూడా తెలియదు. ఇప్పుడు ఏంటి మనకి చాలా మెడికల్ ఫీల్డ్ కూడా అడ్వాన్స్మెంట్స్ వచ్చేసాయి. సో చాలామంది ఏంటంటే మనకి దీనికి సిజేరియన్కి సెక్షన్కి వెళ్తున్నారు, సి సెక్షన్కి వెళ్తున్నారు. సో దానికి కూడా ముహూర్తాలు పెట్టవలసి వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ టైంలో పుట్టితే, ఈ తారలో పుడితే బాగుంటారు, ఆ దశలు బాగుంటాయి. అదొకటి కాకుండా ఎక్కడెక్కడ ఏ గ్రహాలు వేరే ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే టైం అనేది వెరీ ఇంపార్టెంట్. మనం నడిచేది కూడా టైంలోనే. సో అప్పుడు మన కర్మని మంచిగా చేసుకోవాలి అన్నప్పుడు మంచి కార్యాన్ని మొదలెట్టడానికి మంచి టైం చూసుకోవడంలో తప్పేంటి? సో తప్పక అది చూసుకోవాలి. అలాగే ముహూర్త బలం చూసుకోవాలి, తారాబలం చూసుకోవాలి. ముహూర్తం బాగున్నప్పుడు ముందుకు సాగితే మనకి సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది.
మేడం, ఇప్పుడు తులారాశి వారికి ఈ లవ్ లైఫ్ ని కనెక్ట్ చేసే నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఉంటే ఎలాంటి ఎఫెక్ట్స్ చూపిస్తుందో ఒకసారి వివరించండి.
తప్పక తులారాశి వాళ్ళకి నేను అంటే ఏ రాశి వాళ్ళకైనా సరే మనం అనుకున్నట్టు 9 పాదాలు ఉంటాయి, 3 స్టార్స్ ఉంటాయి.
ఓకే.
సో స్వాతి దీంట్లోనే ఉంటుంది, విశాఖ ఉంటుంది, అలాగే కూడా మనకి చిత్త కూడా ఉంటుంది.
ఓకే.
సో ఈ 3 స్టార్స్ ఇందులోనే. కానీ ఇప్పుడు స్వాతిని మనం మహానక్షత్రం అంటాం, నరసింహస్వామి నక్షత్రం అంటాం. సో దీనికి లవ్ లైఫ్ కానీ, నువ్వు అడిగింది లవ్ లైఫే కదా ఇప్పుడు. సో రిలేషన్షిప్ కానీ మనం చూసుకున్నాము అంటే ఇప్పుడు పెళ్ళికి మనం చూసినప్పుడు కూడాను నైదిన తారని కూడా ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి నైదిన తార పెడతాం. అంటే ఏంటి, ఇప్పుడు జన్మ నుంచి ఇప్పుడు సపోజ్ మేల్కి అంటే అబ్బాయికేమో జన్మ నక్షత్రం, అక్కడి నుంచి 7th star కూడా మనం పొంతన చేస్తామన్నమాట.
ఓకే.
సో తప్పక చేయొచ్చు అలాగా కొంతవరకు. ఎందుకంటే అమ్మాయి ఎప్పటికైనా దూరంగా అవుతుంది అనేది మన ప్రీవియస్గా మన పెద్దలు చెప్పిన ఒక దూరం అవుతుందంటే వాళ్ళ ఫ్యామిలీకి దూరం అవుతుంది అంటే ఏంటి, పుట్టిన తల్లిదండ్రులకి దూరం అవుతుంది అనేది మనకి లెక్క. అంటే ఇటు హస్బెండ్తో ఉండాలి, హస్బెండ్ ఫ్యామిలీని చూసుకోవాలి అనేది లెక్క.
ఓకే.
ఇప్పుడు అవన్నీ లేవు. సో బేసిక్గా ఏంటంటే మనం ఎప్పటికైనా సరే 3, 5, 7 ఈ తారల్లో మాత్రం ఎప్పుడు పొంతన అనేది మనం ఎక్కువ చెయ్యమన్నమాట.
ఓకే.
Not only that, ఇక్కడి నుంచి ఈ రాశి నుంచి 6వ రాశి మనం చూసాము అంటే మీనమైంది. మీనరాశిలో ఉన్న వాళ్ళకి మనం పొంతన చేయమన్నమాట.
ఓకే.
సో అప్పుడు ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అసలు కంపాటబిలిటీ అనేది ఉండదు. ఫస్ట్ కొంచెం అట్రాక్షన్ ఉంటుంది. ఆ అట్రాక్షన్ పోయిన తర్వాత ఇంకేం ఉండదు కదా అక్కడ.
సో బేసికల్గా ఏంటంటే ఎప్పటికైనా సరే ఇలాంటి నెగటివ్ ఎఫెక్ట్స్ రావాలి అంటే నెగటివ్ ఎఫెక్ట్స్ రావడానికి కూడా కారణం ఏంటంటే తారాబలం ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అన్నమాట. సో తారాబలం ఉండాలి, తారాబలం చూసుకుని మంచి తారల్లో చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకని చేసుకోవాలి అటు మనం చూసుకునేది ఏంటి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి.
ఓకే.
మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాము కామ అర్థం మోక్షం అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే మనం చేసే పని కూడా ఉంది దీంట్లో, ఎప్పుడు కర్మ కూడా చేసుకుంటూ ఉండాలి కదా. ఇవన్నీ చేసుకుంటూ ఉంటేనే మన లైఫ్ సార్థకం అవుతుంది, కంప్లీట్ అవుతుంది అని చెప్పడానికి.
ఓకే.
సో అన్నీ కావాలి మనకి. సో ఇవన్నీ ఉండాలి అంటే మన తారాబలం ఉన్న వాళ్ళని కరెక్ట్గా మనం పొంతన చేసుకుని చేసుకోవడం కానీ లవ్ రిలేషన్షిప్ పెట్టుకోవడం కానీ మంచిదన్నమాట. ఎవరైనా సరే ఇది అన్ని రాసులకి వర్తిస్తుంది. సో జనరల్గా ఏంటంటే మన లవ్ మ్యారేజ్లో కానీ ఎక్కువ మనం ఇవన్నీ చూసుకోం. కానీ అలాగే ఇప్పుడు సపోజ్ మనం పాజిటివ్గా ఆలోచించాము, ఇలాగ మంచి తారలు ఉన్న వాళ్ళు వచ్చారు అంటే తారాబలం ఉన్న వాళ్ళు వచ్చారు, ఎస్పెషలీ మనం అనుకున్న క్షేమతార కానీ సంపత్ తార కానీ లేకపోతే మిత్రతార, ఇందాక నేను మిత్రతార గురించి మాట్లాడాను. సో మిత్రతార, పరమిత్రతార ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక తప్పక ఏంటంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది, సన్నిహితంగా ఉండడం జరుగుతుంది, హ్యాపీగా ఉండడం జరుగుతుంది.
ఓకే.
సో మనకు కావాల్సింది జరుగుతుంది కదా.
ఓకే.
సో ఇవన్నీ కూడా పెద్దలు మనకి ఎందుకు చెప్పారు అంటే it is because మనం హ్యాపీగా ఉండాలి, లైఫ్ ముందుకు సాగాలి, అక్కడ ఆగిపోకూడదు. అలాగే పిల్లలతో సన్నిహితంగా ఉండడం, పిల్లల్ని సరిగ్గా ఒక ప్రాపర్ అట్మాస్ఫియర్లో పెంచడం. ఎందుకు ఇవన్నీ చెప్తారు అంటే ఏంటంటే హ్యాపీగా ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ హ్యాపీగా గడిచిపోతాయి, మనకి కష్టాలు కూడా కష్టం అనిపించదు అని చెప్పడానికి అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే పిల్లల్ని సక్రమంగా పెంచడం, జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళని ఒక తీర్చిదిద్దుతారని చెప్తూ ఉంటాం కదా. అంటే ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దడం అనేది మనకి జరుగుతుంది కనుక తప్పక మంచి తారాబలం ఉన్న వాళ్ళని, అంటే పొంతన ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే కానీ లేకపోతే రిలేషన్షిప్లో ఉంటే కానీ చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే వీళ్ళిద్దరూ దాంపత్య జీవితంలో అంటే ఇదర్ లవ్ అఫేర్ అనుకోవచ్చు, లేకపోతే దాంపత్య జీవితం లైఫ్ పార్ట్నర్ అనుకుందాము, వాళ్ళిద్దరూ సన్నిహితంగా ఉంటే కుటుంబం కూడా సంతోషిస్తుంది. కుటుంబంలో ఉన్నవాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఇవ్వడం అనేది తక్కువ ఉంటుంది, ఇంటర్ఫియర్ అవ్వడం తక్కువ ఉంటుంది కదా. సో ప్రాబ్లమ్స్ రావడం అనేది అక్కడికక్కడ అడ్డుగోడలాగా ఆపేయచ్చు. సో అందుకనే అనమాట ఇవన్నీ మంచి చూసి చెప్పడానికి మనకి పెద్దలు కానీ మన ఋషులు కానీ ఇవన్నీ చెప్పారనమాట. అది ఈ కాలఘట్టానికి కొంచెం విరుద్ధమే. అంటే ఏంటంటే మనకి అలాంటివి జరగట్లేదు కనుక ఈ కాలంలో యూజువల్గా ప్రీవియస్గా ఏంటంటే కొంతవరకు వాళ్ళు అడ్జస్ట్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు అది అడ్జస్ట్మెంట్ కూడా లేదు కనుక తప్పక ఈ తారాబలం చూసుకొని చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో ఒకసారి.
తప్పక వీళ్ళు కూడా ఏంటంటే ఎప్పటికైనా స్వయంవర పార్వతి మంత్రం చదువుకోవచ్చు. అలాగే ఏంటంటే పార్వతి దేవిని కొలవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏంటి, మనకి పువ్వులతోటి తెల్ల తామర పువ్వులతో కానీ మల్లె పువ్వులు కూడా తీసుకోవచ్చు, ఏ పువ్వులు దొరుకుతుంది. ఫ్రైడే ఫ్రైడే చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మన రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుంటున్నాం కనుక మనం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే పార్వతి అంటే శివ పార్వతి ప్రతిమ పెట్టుకుని, లేకపోతే బొమ్మ పెట్టుకుని, లేకపోతే ఫోన్లో ఇది పెట్టుకుని స్క్రీన్ సేవర్ పెట్టుకుని చూసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. ఎప్పటికైనా సరే శక్తి పూజలు చేయడం అనేది ఎప్పటికైనా మంచిదే. కానీ చిన్న చిన్నగా చేయాలి అంటే కనుక గుడికి వెళ్ళి ఫ్రైడే ఫ్రైడే
ఓకే.
దేవిని కొలవడం అంటే శక్తి కొలవడం అనేది.